ఇది ముత్యాలంపాడు నుంచి వెళ్ళేటప్పుడు సింగనగర్ ఫ్లైఓవర్ దిగగానే డాబా కొట్ల సెంటర్ అంటారండి. రెండు మనకి పెట్రోల్ బంకులు కనిపించాయి కదా, రెండో పెట్రోల్ బంక్ ముందు మనకు ఒక రోడ్డు వస్తుందన్నమాట. ఈ రోడ్లో కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఫ్లవర్ డిజైన్ తో ఒక బిల్డింగ్ ఉంది చూసారా. సో దీనికి ఆపోజిట్ లోనే కరెక్ట్ గా మనకి నైన్టీ నైన్ స్టోర్ అండి, కేఆర్ నైన్టీ నైన్ స్టోర్. ఇంతకు ముందు వీడియోస్ కూడా చేశాను ఇక్కడ నుంచి. సో ఇక్కడ నందన్ క్రియేషన్స్ అన్నమాట. సో ఈ రోజు మనము శారీస్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము నందన్ క్రియేషన్స్ నుంచి. ఇక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు అండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఈ రోజు మనము నందన్ క్రియేషన్స్ నుంచి అయితే బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మన మన ఛానల్లో ఫస్ట్ టైం అన్నమాట వీడియో. సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా థౌసండ్ ఎబో తీసుకుంటే గనుక ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది వచ్చేసి మనకి బోర్డర్ అయితే వస్తుంది. Light and dark colour combination లో అయితే ఉంది. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఇది కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు మేడం. ఇవి మిస్ ప్రింట్ అనమాట.
ఓకే, చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయా?
అంటే మిస్ ఓపెన్ చేసి చూపిస్తాను. మిస్ ప్రింట్ కూడా రావచ్చు రాకపోవచ్చు, మనం చెప్పలేము.
ఒకసారి.
డ్యామేజ్ అయితే ఉండదు మేడం.
ఓకే, డ్యామేజ్ అయితే ఉండదండి. మిస్ప్రింట్ అయితే రావచ్చు రాకపోవచ్చు. సో పళ్ళు చూసారు కదా, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఓకే, మంచి పట్టు లుక్ అయితే వచ్చాయండి శారీ, ఫ్యాన్సీగా ఉంటుంది.
ఎక్కువగా శారీగా యూజ్ చేసుకోవచ్చు మేడం. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ కి ఎక్కువ యూజ్ చేస్తారు మేడం.
ఎక్కువ యూస్ చేస్తున్నారు. ఓకే,
దీనికైతే ఎస్ఎస్టీ ఏం రాలేదు,
ఎస్ఎస్టీ అయితే ఏం లేదు, అంటే స్మాల్ మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటాయి కదండి. సో దీనికైతే ఏమి కనిపించలేదు. సో రావచ్చు కంపల్సరీ అయితే మిస్ప్రింట్స్ అనే చెప్తున్నారు.
రాకపోవచ్చు. వీటిలో కలర్స్ చాలా
వీటిలో కలర్స్ అయితే ఇవన్నీ ఉన్నాయండి. ఇంకొక శారీ అయితే చూద్దాము. డ్యామేజ్ లో అయితే ఏమి ఉండవండి. సో మిస్ ప్రింట్ మాత్రమే వస్తుంది.
డ్యామేజ్ ఏమి ఉండదు మేడం, ఓన్లీ మిస్ ప్రింటే వస్తుంది.
ఓకే, మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన శారీకి అయితే ఏం రాలేదు. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేయమందాం, ఎందుకంటే అది కావాలని కంపల్సరీ పెట్టుకొని ఓపెన్ చేశారని ఆయన అనుకోవచ్చు.
అనుకుంటారు కదా మేడం. నిజమే.
సో కాబట్టి ఇంకొక శారీ కూడా ఓపెన్ చేయండి మేడం. ఏదైనా
మీకు నచ్చింది చెప్పండి మేడం, ఏది కావాలంటే అది ఓపెన్ చేద్దాం.
అది ఓపెన్ చేసేయండి మీ దగ్గర ఇప్పుడు. అది ఓపెన్ చేయండి.
ఇది ఓపెన్ చేయండి.
ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాము. ఇది కూడా కలర్ బాగుంది. ఇక్కడ ఒక చిన్నగా ఉంది చూసారా, వైట్ గా. సో ఇలా ఉంటాయండి మిస్ప్రింట్స్ అంటే ఉంటాయి కంపల్సరీగా, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఏంటంటే స్మాల్ డిఫెక్టే కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ తిప్పుకున్నట్టుంది. ఇది మనకి పళ్ళు, ఇది మనకి పళ్ళు వస్తుందండి.
కానీ శారీస్ గ్రాండ్ లుక్ ఉంటాయి మేడం ఇవి.
ఆ లుక్ బాగున్నాయి.
శారీస్ ఫ్రెష్ స్టాక్ అయితే థౌజండ్ వరకు ఉంటాయి మేడం ఇవి.
ఓకే, ఫ్రెష్ అయితే మనకి థౌజండ్ వరకు కూడా ఉంటాయి అంటున్నారు. సో మనకి ఇది వచ్చేసి ఇది మిస్ ప్రింట్స్ అండి, ఇలా వస్తాయి అన్నమాట చిన్న చిన్న ఎక్కడైనా.
చిన్నగా మేజర్గా ఏమి ఉండవు మేడం, ఏదైనా చిన్నగా ఉంటాయి అంతే.
ఓకే, దీనికి కూడా ఏం లేదు ఆల్మోస్ట్. ఏదైనా చిన్నగా అండి, డ్యామేజ్ అయితే ఉండదు. ఏదైనా చిన్నగా మిస్ప్రింట్ అయితే ఉంటాయి. సో కంపల్సరీగా మిస్ప్రింట్ అనేది తీసుకోండి.
దీనిలో కలర్స్ మేడం, వైట్ లో అయితే ఎన్ని కావాలన్నా ఉన్నాయి మేడం. ఇది లాంగ్ ఫ్రాక్స్ కి వైట్ ఎక్కువ యూజ్ చేస్తారు మేడం బాగా.
అవును, ఆ కలర్ కూడా బాగుందండి. కలర్ కాంట్రాస్ట్ వచ్చింది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటిలో ఏదైనా ఓపెన్ చేస్తే మనకి మంచి లుక్ అయితే ఉంటాయి.
ఇది సింగిల్ పీస్ అయితే madam three fifty plus shipping madam. Thousand above కనుక ఎవరైనా బిల్లింగ్ చేస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
ఓకే, మన ఛానల్లో ఇప్పుడు ఫస్ట్ వీడియో అండి. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వీడియోస్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో కాబట్టి థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి three fifty rupees only.
Three fifty rupees.
Next ఏం శారీస్ మేడం?
ఇవి కాటన్ లో లకానీ బ్రాండెడ్ మేడం ఇది.
ఆహా,
ఇవి ఫ్రెష్ కాదు, ఇవి కూడా ఎస్ఎస్టీలే, అంటే without blouse madam.
అంటే Small missprint వస్తుందా?
ఆ స్మాల్ మిస్ మిస్ప్రింటే వస్తుంది.
మిస్ప్రింట్ ఏదైనా
ఇది డ్యామేజ్ ఏమి ఉండవు మేడం.
డ్యామేజ్ ఏం కాదు, మిస్ప్రింట్ మాత్రం రావచ్చు.
అంటే ఇప్పుడు సమ్మర్ లో డైలీ వేర్ వాడుకోవడానికి చాలా బాగుంటాయి.
ఓకే, బ్రాండెడ్ లకాని.
ఆ అవును మేడం.
ఓకే, కట్స్ ఏం కాదుగా మేడం?
ఆ కట్స్ కాదు మేడం.
కట్స్ కాదు. ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ మేడం. ఇట్లా ఏమన్నా చిన్న చిన్నగా ఇలా మిస్ప్రింట్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, ఇలా ఉంటాయండి మిస్ప్రింట్ అంటే.
డ్యామేజ్ అయితే ఏమి ఉండవు మేడం. ఏదైనా సరే శారీ మీద మీకు చూడండి మేడం, ఎస్ఎస్టీనే రాస్తారు. ఎస్ఎస్టీ అంటే మిస్ మిస్ప్రింట్ అని మేడం.
ఓకే, సో అలా మనకి చిన్నగా వైట్ గా ఇలా వచ్చింది.
ఆ చిన్నగా ఏదైనా సరే మనకి ఆ
ఇది కూడా ఒక డిజైన్ లా అనిపిస్తుంది. ఓకే, ఈ శారీకి అయితే ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ ఉండదు కదా మేడం?
అవును, ఆ బ్లౌజ్ ఉండదు మేడం.
బ్లౌజ్ ఏ ఉండదు. ఓకే,
ఇవి వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడతాయి మేడం.
త్రీ హండ్రెడ్ పడితే.
ఆ నార్మల్ శారీసే త్రీ హండ్రెడ్ పడతాయి, కానీ ఇవి బ్రాండెడ్ ఐటమే కదా మేడం, క్వాలిటీ ఐటమే.
ఓకే
వీటిలో కూడా మన దగ్గర కలెక్షన్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. మేడం ఇక్కడ స్టోర్ ని విజిట్ చేయొచ్చా?
ఆ స్టోర్ ఎవరైనా కావాలంటే రావచ్చు మేడం. కావాలంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే
మన విజయవాడ కూడా డోర్ డెలివరీ ఇస్తాం మేడం.
ఓకే ఓకే, కొరియర్ ఫెసిలిటీ ఉందండి. లేదు మేము వచ్చి చూసుకుని తీసుకున్నాము తీసుకుంటాము అన్న రావచ్చు.
ఆ
సో మీకు స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
అవును,
మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా స్మాల్ మిస్ప్రింట్స్ ఉంటాయండి. చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉండొచ్చు, ఉంటుంది కూడా. సో బ్లౌజ్ అయితే రాదండి. Only three hundred rupees.
only three hundred madam.
Okay, number of collection ఉంది. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ కదా, మనం ఓపెన్ చేసి మొత్తం అంతా ఓపెన్ పోతుంది కదా, సో కాబట్టి ఓపెన్ చేయటం లేదు. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
ఓకే, మీకు కావాల్సిన శారీ తీసుకోవచ్చండి. చక్కగా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా colours. Only three fifty three hundred rupees only.
Three hundred madam.
ఇవి కూడా మనకి మిస్ప్రింట్ శారీస్ ఏనండి. వీటిలో డిజైన్స్ అన్నమాట. ఇవి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కసారి ఇది కూడా చూద్దాము. గ్రీన్ కలర్ లో మనకి బాక్సెస్ డిజైన్ లో ఉంటుంది. సో ఇలా ఇలా ఉంటుంది. ఇది సిల్వర్ వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి.
ఇవైతే రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. కానీ ఇవి ఓన్లీ సిల్వర్ బార్డరే వస్తుంది.
ఓకే, ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, ఇది బాగుందండి, చాలా బాగుంది ఇది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చక్కగా long with blouse.
With blouse, with blouse madam. అన్ని
Okay, long frocks కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
శారీస్ కైనా యూజ్ చేసుకోవచ్చు.
శారీస్ కి కూడా బాగుంటుంది. వాటిలో ఇది ఒక డిజైన్ కూడా ఉందండి. ఇది కూడా three fifty rupees. Small misprints వస్తాయండి, డ్యామేజ్ ఏమి ఉండవు. సో నెక్స్ట్ ఇంకొక శారీ ఉంది. ఇది మెరూన్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది అనమాట శారీ. ఇలా వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. సింగిల్ సింగిల్స్ ఉంటాయి, అంటే కొన్ని శారీస్ మాత్రమే డబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. Only three fifty rupees. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది ఇక్కత్ ప్యాటర్న్ టైప్ లో వచ్చింది, వేవ్ డిజైన్ వచ్చింది.
ఇక్కత్ ప్యాటర్న్ మేడం.
ఇది ఒక శారీ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్. కొరియర్ అయినా ఉంది, లేదా మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. నందన్ క్రియేషన్స్ అండి. అడ్రస్ కూడా చూపిస్తాను మనం ఇంతకు ముందు.
ఆల్రెడీ మనం ఇటు వరకు కట్ శారీస్ అవి కూడా సేల్ చేసాం మేడం.
ఓకే,
అంటే ఎక్కువ ఫేస్బుక్ లో అట్లాగా ఆన్లైన్ చేసేదాన్ని.
శారీస్ మిగిలాయండి.
సింగిల్ సింగిల్ శారీస్ మేడం. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా సేల్ చేసినవి. ఇది కట్ వర్క్ మేడం, చిన్నగా మిర్రర్ కూడా వచ్చింది విత్ బ్లౌజ్ శారీస్.
అవును, బాగుంది.
ఇది మిస్టేక్ శారీస్ ఏం కాదు, ఫ్రెష్ శారీ మేడం.
ఆహా, ఫ్రెష్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా రాసిల్క్ వస్తుంది మేడం,
ఓకే, బాగుంది. ఇది వర్క్ బాగుందండి.
కట్ వర్క్ వస్తుంది మేడం. ఇవంటే మన దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ సెట్స్ లో వచ్చినాయి, మిగిలిపోయినవి ఉంటాయి కదా మేడం.
అవును.
ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే, ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఇది కూడా లెనిన్ మీద మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. శారీ అంతా ఇలా చిన్నగా కడీ బార్డర్ వస్తుంది. పళ్ళు,
ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, ప్లెయిన్.
బ్లూ వస్తుంది.
అవును మేడం.
ఓకే ఓకే అండి. ఓకే, ఇదెంత మేడం?
ఇది three hundred madam.
Three hundred. Okay, so ఇవన్నీ ఏంటంటే single single pieces మిగిలాయండి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉన్నాయి.
Single single pieces మిగిలినవి. ఇది కూడా ఇది కూడా కోటా టైప్ మేడం.
ఇది మనకి ఫోర్ హండ్రెడ్. ఇది వచ్చి కోట, ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఇది కూడా త్రీ హండ్రెడ్. ఇది కూడా లెనిన్ బేసే. ఇలా పెట్టుబడులకి అట్లాగా ఏదైనా యూజ్ అవుతాయి, చిన్న బార్డర్స్ వస్తాయి మేడం. ఇవి కూడా త్రీ హండ్రెడ్ పడతాయి మేడం.
ఇది త్రీ హండ్రెడ్. ఓకే, లెనిన్ వస్తుంది క్లాత్ వచ్చేసి.
లెనిన్ వస్తుంది. ఇవి కూడా Kalamkari design madam, fancy saris.
Okay, three hundred.
ఇవి కూడా త్రీ హండ్రెడ్ పడతాయి మేడం.
Okay, ఇవి కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవేంటంటే ప్రతి దానిలో సింగిల్ సింగిల్ పీసెస్ మిగిలిపోయాయి కదా, సో కాబట్టి వీటిని కూడా రీజనబుల్ కాస్ట్ లో ఇచ్చేస్తున్నారు.
ఒక్కొక్కటి రెండు రెండు అలా మిగిలిపోయింది.
ఇదెంత మేడం?
ఇది జూట్ మేడం, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఆహా, ఫోర్ హండ్రెడ్ ఇది.
ఇవన్నీ నేను సిక్స్ హండ్రెడ్ అట్లా సేల్ చేసినవి.
ఓకే, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కి పెట్టేశారు.
ఇది ఒక్క పీసే దీనిలో మిగిలింది.
ఓకే
ఇంకా రీజనబుల్ ప్రైసెస్ కింద సేల్ చేయడం కోసం. పళ్ళు మేడం, శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అండి మనకి.
ఒక్కొక్క కాస్ట్.
ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
నేను కావాలంటే ఎవరైనా వాట్సాప్ చేస్తే మేడం వాళ్ళకి ఫొటోస్ కూడా పెడతాను.
ఓకే
ఇవి కూడా అంతే madam, five fifty five hundred అలా ఉంటాయి డైలీ వేర్ యూజ్ చేసుకునేవి. బ్లౌజ్ ప్యాటర్న్ ఏమో డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓకే,
ఇవి కూడా త్రీ ఫిఫ్టీ అలా పడతాయి మేడం.
ఇది three fifty black the.
Three fifty
Okay, three fifty rupees అండి ఇదైతే. ఇది వచ్చేసి మనకి షిఫాన్ వస్తుంది.
Chiffon madam.
ఇది మేడం
ఇవి కూడా త్రీ త్రీ ఫిఫ్టీ అలా పడతాయి మేడం.
Three fifty.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీసే మేడం.
ఓకే,
ఇవన్నీ ఒక్కొక్క పీస్ మిగిలిపోవడం వలన ఇవైతే టూ ఫిఫ్టీ అలా పడతాయి మేడం.
ఇది టూ ఫిఫ్టీ.
ఇది టూ ఫిఫ్టీ, ఇది త్రీ హండ్రెడ్.
ఓకే ఓకే,
ఇవన్నీ విత్ బ్లౌజే మేడం.
ఇవన్నీ విత్ బ్లౌజ్ అండి, ఫ్రెష్ శారీస్, ఏం మిస్ప్రింట్ ఏమి కాదు. సింగిల్ శారీస్ మిగలడం వల్ల ఇవన్నీ కూడా రీజనబుల్ గా ఇస్తున్నారు.
ఇది టూ హండ్రెడ్ మేడం.
ఇది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్.
ఇది కూడా లెనిన్ లో మేడం. ఇది కూడా ఒక్క పీసే ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంటది ఇది.
ఓకే,
ఇది మేడం.
ఇలా వర్క్ వస్తుంది. ఓకే,
ఇది కూడా త్రీ ఫిఫ్టీనే మేడం.
three fifty. Okay,
అంటే ఇవన్నీ క్లియరెన్స్ కింద పెట్టేసాం మేడం. ఇది త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్.
okay, అవును.
ఇందాక మీకు బ్లాక్ చూపించాను కదా మేడం, బ్లాక్ లో ఇది ఒకటి బ్లౌజ్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఫ్యాన్సీ టైప్ షైనింగ్ వచ్చి ఇలా వస్తుంది మేడం, బటర్ఫ్లై డిజైన్.
ఓకే,
ఇది టిష్యూ వర్క్ బ్లౌజ్, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ మేడం.
ఓకే,
ఇది టూ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్.
ఓకే,
అట్లా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. కావాలంటే నేను ఫొటోస్ షేర్ చేస్తాను.
షేర్ చేస్తారు. ఓకే.